గిరిజనుల మీద కేసులు ఎన్ని పెడుతున్నారో చూస్తున్నాం. ఈ రోజు మన పిల్లలకి ఉద్యోగాల అవకాశాలు లేవు. మన విద్య కూడా మనకి ప్రాథమిక పాఠశాలలో తీసివేశారు. అలాగే మనకి వైద్యం సదుపాయం అందుతుందా? డాక్టర్లు ఉంటున్నారా? గిరిజనులు గ్రామాల్లో రోడ్లు, కుటుంబ సభ్యులందరికీ, నాయకులకి, ప్రజలకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను పాదాభివందనం చేస్తున్నాను. 2014 నుంచి 19 వరకు నేను మీ ఎంపీగా ఉన్నాను. చాలా రకాలైన కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు ఇట్లా చూస్తే ఒక అంబులెన్స్ ఇట్లా వెళ్ళింది. మేడం గారు ల్యాండింగ్ కోసం మన అంబులెన్స్ అడిగితే అంబులెన్స్ లేదన్నారు. ఇక్కడ కనీసం ఇక్కడ అంబులెన్స్ కి పెట్రోల్ కొట్టించే దిక్కు కూడా ఈ ప్రభుత్వానికి లేదు. మనకి సప్లాన్ నిధులు వచ్చినాయా? ట్రైకార్ నిధులు వచ్చినాయా? కూడా ఒక స్ఫూర్తినివ్వడానికి మన కోసం వచ్చిన మన జాతీయ కార్యదర్శి, అలాగే ప్రముఖ సినీ నటి, ఆవిడ హీరోయిన్ గా చాలా సినిమాలు చేశారు. కన్నడ, తమిళ, తెలుగు సినిమాలు. ఆవిడ మన కోసం ఇక్కడికి వచ్చి మనందరికీ ఒక కొత్త ఉత్సాహాన్ని నింపడానికి వచ్చిన ఆవిడకి నేను హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you so much, ma'am. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా గిరిజన సోదరు
వచ్చాను. So almost 38 years, 38 సంవత్సరాలు అయింది నేను అరకు వచ్చి. ఇతన రోజు తర్వాత నేను ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే కూడా అసలు ఆ డెవలప్మెంట్ నాకు తెలియట్లేదు. ఆ డెవలప్మెంట్ అరకు వ్యాలీ అయితే ఎలా ఉండాలి? మెయిన్ ఇక్కడ మీకు అట్రాక్షన్ ఉంటుంది టూరిజం, అందరూ రావాలి. నేను అప్పుడు వచ్చినప్పుడు బ్యూటిఫుల్గా ఉంది, ఇంకా అదే బ్యూటిఫుల్గా ఉంది. కానీ ఆ డెవలప్మెంట్ చెప్పినప్పుడు ఆ డెవలప్మెంట్ అసలు జరగలేదు. మీకు ఏదైనా వచ్చిందా? రోడ్స్ చేశారా? మీకు ఇల్లు వచ్చిందా? డబ్బు ఇస్తారని చెప్పారు, అది వచ్చిందా? ఏదైనా వచ్చిందా? జగన్ గారు ఏదైనా ఇచ్చారా? మనకు తెలియకుండా ఏదైనా ఇచ్చారా? వచ్చారా ఇటు సైడ్ పార్టీ నుంచి ఎవరైనా వచ్చారా? ఈ రోజు బాగుంటే రేపు ఎలా ఉండాలని మీరు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు 2047లో ఈ భారతదేశం ఎలా ఉందని ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇలాంటి ఒక గ్రోత్ ఉండాలి. బాటమ్ 5 లాస్ట్ లో ఇండియా ఒక టైంలో ఇండియా గురించి బయటికి ఎక్కడైనా ఇంటర్నేషనల్ బార్డర్స్ లో ఎక్కడైనా మాట్లాడితే ఇండియాలో ఏం లేదని, కరప్షన్ ఉంది అంతే, ఎవరు చూస్తే డబ్బు తీసుకుంటున్నారు. ఎన్డీఏ కార్యకర్తలు, ఇక్కడ బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, టీడీపీ కార్యకర్తలు ఉన్నారు, power star power fans కార్యకర్తలు ఉన్నారు. మహిళకు అందరికీ నా నమస్కారం. చాలా సేపు తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత ఎన్డీఏ కార్యకర్తలు, ఇక్కడ bjp కార్యకర్తలు ఉన్నారు, టీడీపీ కార్యకర్తలు ఉన్నారు, పవర్ స్టార్ పవర్ ఫ్యాన్స్ కార్యకర్తలు ఉన్నారు. మహిళకు అందరికీ నా నమస్కారం. చాలా సేపు తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత, ఇప్పుడు కాదు, 2000 వికసిత్ భారత్. వికసిత్ భారత్ అంటే ఏంటి తెలుసా మీకు? 2047 మా భారతదేశానికి 100 ఇయర్స్ కంప్లీట్ అయితే, ఫ్రీడమ్ 100 ఇయర్స్ కంప్లీట్ అయితే, ఆ టైంలో.